ఈ సిక్స్టీన్త్లో పుట్టిన వాళ్ళకి colour, lucky colour, unlucky colour, lucky number, unlucky number, lucky stone, unlucky stones.
ఇది చాలా ఇంపార్టెంట్ నాన్న.
Yeah.
So ఈ పదహారున పుట్టిన వాళ్ళకి yellow colour, blue colour, orange colour lucky.
Okay.
So వీళ్ళకి అన్లక్కీ కలర్స్ వచ్చి black colour, red colour. So వీళ్ళకి బుధవారం పూట ఏ పని చేసినా బాగా కలిసి వస్తాయి.
Okay.
తర్వాత లక్కీ స్టోన్ వచ్చి పెలికన్ రాయ్, క్యాటై.
ఓకే. ఓకే.
సో మనం తెలుగులో ముద్దుగా వైడూర్యం కూడా అంటాము, వజ్ర వైడూర్యం అంటాం కదా, ఈ వైడూర్యం this is for good health.
Okay. Okay.
ఒక మనిషి వైడూర్యం వేసుకుంటే ఆరోగ్యం, ఆరోగ్యమే మహాబలం.
Yeah.
ఆరోగ్యంతో పాటు డబ్బు సంపాదించుకోవచ్చు.
అవును.
చాలామంది నేను అది చేసేయచ్చురా, ఒళ్ళు బాలేకపోవట్లే, అది పోతే నాకు యాభై లక్షలు కోటి వస్తుంది.
అవును.
సో హెల్త్ ఉంటే వెల్త్ వస్తుంది.
అవును.
So this cat eye will give both health and wealth. Very very powerful stone. This is what I'm wearing from last thirty years, cat eye.
Okay. Okay.
This is గోమేధికం.
Okay.
So combination of cat eye and go నేను నేను కూడా సెవెన్ సిరీస్ పుట్టిన వాడినే.
Okay.
So నేను బేసిక్గా నేను డాక్టర్నే, ఎంబీబీఎస్ చేశాను.
Yeah.
So ఈ సెవెన్ సిరీస్లో ఏంటంటే నాలెడ్జ్ ఎక్కువ, జరగబోయేవి కూడా దేవుడు పంచభూతాల ద్వారా చెప్పిస్తుంటాడు చెవుల్లో.
Okay. Okay.
So ఎక్కువ మంది అస్ట్రాలజర్స్, న్యూమరాలజిస్ట్, జాతకాలు చెప్పేవాళ్ళు కూడా ఈ పదహారును పుట్టిన వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇరవై ఐదు పోట్లూరు వీరభద్ర స్వామి, జీసస్ ఇరవై ఐదు పుట్టారు, వాజ్పేయి ఇరవై ఐదున పుట్టారు. అంటే ఎక్కువ శక్తి ఉన్న వాళ్ళు ఈ సెవెన్, సిక్స్టీన్, ట్వంటీ ఫైవ్లో పుడతారు.
Okay.